50 14 కట్టారు. ఇక్కడ అన్న సెల్లు పెడతాడు, మనం ఇంకా అక్కడ చూసే పని అవునా? వీళ్ళు చెప్తాడు ఇప్పుడు చెప్పండి సెల్లు, మనం ఇంకా అట్లా చూసి పనిలో అదే తిరుగుతాం మనకల్లా. పొడి దుమ్ముకుని వచ్చింటాడు అప్పుడు ఇంకా మనకి అల్లుండి వెళ్ళి పెడతాడు వస్తే రేపు గుంజుకుంటారు. చెప్పాలి సార్ పని ఏమైనా మంచి చెప్పాలా?
రాలేదు, తీసుకొచ్చేది అటు ఆన్ చేస్తామా, ఇంకా అదే ఆన్ అవుతుంది.
పట్టుకుంటున్నారు ఎంత
శ్రీ ఇంజమ్మవ్వ తల్లి శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కోనేటి హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాగా అబ్బో, ఈరోజు కైరుప్పల గ్రామంలో తుఫాను గాలులే. గంటకు 100 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో తుఫాన్. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల మెజార్టీలో ఉన్నాయి. 16 బయలుదేరి రావాలి, 17 రెడీగా ఉండాలి.
నంబర్ 17 వచ్చింది, 16.
కాక పులివెందుల పూలంగల్ల నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం ఘాట్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా, తరుముకుంటూ వస్తా, తలలు కోస్తా.
కానోళ్ళకి వాళ్ళు వద్దని చెప్పు రాండి, వాళ్ళు వద్దని చెప్పమను, మన కడుగు పోండి.
కాకలయ్యేలా జనాలు సప్పగా ఉన్నారు.
ఇంకేంటి మాట్లాడుకోలేదు.
16 బయలుదేరి రావాలి, 17 రెడీగా ఉండాలి.
వాళ్ళు నలుగురు వద్దని చెప్పమను, వాళ్ళు నలుగురు వద్దని చెప్పు, వాళ్ళు ముగ్గురు
16 మరి 17 వచ్చి గొప్ప మనకి కాదన్నా. 16 మరి 17 వచ్చి
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది.
5 సెకండ్లు అనుకున్నాం మొదటి స్థానానికి, 5 సెకండ్లు అనుకున్నాను మొదటి
సార్ ఏమాత్రం మన సార్
5 సెకండ్లు అంటే వచ్చేస్తాను.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది. కట్టలో కాగితాలు తగ్గుతాయి. ఇంకా వెనకాల కాంపిటీషన్ జతలున్నాయి. 16 బయలుదేరి రావాలి, 17 సిద్ధంగా ఉండాలి. డైలాగులు చెప్పేకి ఇదేం బండ కాదు, బండి. కన్ను ముత్తెరచాలకి ఆ వారికి వారికి తిరుగుతుంటే ఎప్పుడు డైలాగ్ చెప్పేది? పేరు చదివాలకి ఆ వారికి వస్తున్నాయి, మళ్ళీ రౌండ్ చెప్పేళ్ళకి ఈ వారికి వస్తున్నాయి. అవునన్నా కరెక్ట్. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోనేటి హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 16 బయలుదేరి రావాలి, 17 సిద్ధంగా ఉండాలి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్లు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 22 సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషాలు ఉన్నది.
కొట్టేటోళ్ళన్నా ఉండరు ఎద్దులు, ఇంకా ఎక్కువ కొట్టడమే లేదు.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా. 3 నిమిషాల సమయం రావాల జనాల్లో స్పందన. వాతావరణం మందపడిగా మారుతుంది, మెజార్టీ తగ్గుతుంది.
ఇప్పుడు ఇంకో రౌండ్ రావాలా?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు, విజిల్లు. సమయం 2 మినిట్స్ కే లియే 2 నిమిషాలు ఉన్నది. రావాల 16 బయలుదేరి రావాలి, 17 సిద్ధంగా ఉండాలి.
10 రౌండ్ అయిపోయినది ఇప్పుడు 11 పని ఇప్పుడు
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలేస్తే చివరికి వస్తాయి, అవలీలగా కేకలేయాలా. రెండో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా 147 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. రాజా ఇటు చివరికి వచ్చి తిరిగి 147 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. 20,000 రూపాయల అకౌంట్లకి ట్రాన్స్ఫర్. 40 సెకండ్లు. 30, 20 సెకండ్లు. బార్డర్ లైన్ గమనించుకోవాలి. 10 సెకండ్లు. 5. శ్రీ ఇంజమ్మవ్వ తల్లి శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కోనేటి హనుమంతు గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3709 అడుగుల దూరాన్ని లాగి 15వ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 300 కోట్ల పొడవులో 12 రౌండ్లు పూర్తిగా లాగి 13వ రౌండ్లో 109 అడుగుల దూరాన్ని లాగి 15వ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 16వ జత బయలుదేరి రావాలి, 17 సిద్ధంగా ఉండాలి.